యోనా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు గత శుక్రవారం ధ్యానించుకున్నాం. ఇప్పుడు మూడో వచనం నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యోనా అంటే పావురము. పావురం పరిశుద్ధాత్మ గుర్తుగా ఉంది కొత్త నిబంధనలో. దేవుని త్రిత్వంలో ఒకరు ఒక ఒకరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి సృష్టించాడు, కుమారుడు మనిషిని రక్షించాడు, పరిశుద్ధాత్మ మనల్ని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొన చేసి మనలో ఉండి మన ద్వారా దేవుని కార్యాలు జరిగిస్తున్నాడు. మనల్ని మనలో ఉండి వాక్యాన్ని నేర్పిస్తూ సర్వసత్యంలోనికి నడిపిస్తూ మనల్ని పరలోకం కొరకు సిద్ధపరుస్తున్నాడు, లేదా యేసు ప్రభు రెండో రాకడ కొరకు సిద్ధపడుతున్నాడు పరుస్తున్నారు. అందుకనే పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడాలి. ఎవరయ్యా దేవుని పిల్లలు అంటే, దేవుని పిల్లలు అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. ఎవరయ్యా దేవుని కుమారులు అంటే, కుమారులు అంటే ఎదిగిన వారు, కుమారులు అంటే ఆత్మ బలం పొందినవారు, యవనస్తులంటే బలం పొందినవారు, యవనస్తులంటే లేక కుమారులంటే సాతాన్ని, లోకాన్ని, శరీరాన్ని జయించేవారు. సో అందుకనే పరిశుద్ధాత్మ శక్తి మనకి ఎంతైనా అవసరం అన్నమాట. పరిశుద్ధాత్మ చేత ఎంతైతే నడిపింపబడతారో వారు దేవుని కుమారులు అనబడతారని ఎనిమిది పద్నాలుగు రోమీయులకు రాసిన పత్రికలో గతంలో మనం చూసుకున్నాం. కాబట్టి ప్రతి మాటలో కూడా చాలా సరైన అర్థాలు ఉంటాయి, వాటిని మనం అర్థం చేసుకోవాలి. నేటి దినాల్లో అందరూ దేవుని పిల్లలే అనుకుంటారు. ఆ పిల్లలు శిశువుగా పుట్టినవారు, వారు బలం పొందుతూ నెల నెల కూడా అభివృద్ధి పొందుతూ ఉంటారు. సంవత్సరాలు గడిచే కొద్దీ వారు పెద్దవారై యవనస్తులు అయిపోతారు అన్నమాట. అందుకనే యోహాను రెండో అధ్యాయంలో మొదటి యోహాను పత్రికలో కూడా యవనస్తులకు రాస్తున్నాను, ఎందుకంటే వారు జయించిన వారు అంటారు అన్నమాట. కాబట్టి ఆత్మీయ జీవితంలో యవన ప్రాయం అంటే జయించేవారు. యేసునందు విశ్వాసం ఉంచి పిల్లలుగా దేవునికి పుట్టాము. అయితే మనము పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉండి సత్యాన్ని నేర్చుకుంటూ అన్ని రీతులుగా కూడా ఆత్మీయ బలాన్ని పొందామన్నమాట. సాతాన్ని ఓడించే శక్తి, లోకాన్ని జయించే శక్తి, తర్వాత మన సొంత పాప స్వభావాన్ని జయించే శక్తి కలిగిన వారు పరిశుద్ధాత్మ చేత సర్వసత్యంలోనికి నడిపింపబడుతున్నవారు. లేఖనాలను క్రమంగా సరిగ్గా నేర్చుకుంటూ ఆ ప్రకారము జీవిస్తున్నవారు అందరూ కూడా బలవంతులని అర్థం అన్నమాట. అయితే ఇక్కడ నాలుగో వచనంలో ఏముంది?
ఇక్కడ మూడో వచనంలో ఏముంది? ఇక్కడ సరే యోనా అమితయ్య కుమారుడని, సరే మంచిదే. అయితే ఆయన ఏం చేశాడు? అయితే దగ్గర ఉంది అసలు కథ. అయితే మంచిదే, ఆయన ప్రవక్తే. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణంనకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి. ఇక్కడ యోనా ఏం చేస్తున్నాడంటే యెహోవా సన్నిధి నుండి తర్షీషుకు వెళ్ళిపోతుంది. యెహోవా సన్నిధి అంటే అర్థం ఏంటంటే, ఎక్కడైతే నీవు నినవే పట్టణానికి వెళ్ళి వారందరికీ సువార్త ప్రకటించు, ఈ రోజు నుంచి నలభై దినాల్లో నేను ఆ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను, వారందరినీ, మనుషులందరినీ, పశువులందరినీ, పక్షులన్నింటినీ కూడా నేను నాశనం, పక్షులు లేదు కానీ అందరినీ నాశనం చేయబోతున్నాను అని చెప్పి ఈ వార్త అక్కడికి వెళ్ళమన్నాడు. ఎక్కడైతే దేవుని స్వరం వింటామో, దేవుని ఆజ్ఞలను మనం మనకు ఆజ్ఞలు ఇవ్వబడతాయో ఆ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. అక్కడికి వెళ్తే ఈ పరిచర్య చేయమంటారు, అక్కడికి వెళ్తే ఈ ఈ పని చేయమంటారు, ఆ పని చేయమంటారు అని చాలామంది దూరం వెళ్ళిపోతారు. నీవు నేను ఉన్నది నిన్ను నన్ను కూడా రక్షించి పరిశుద్ధాత్మ స్వాధీనంలోనికి తెచ్చి పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చి ఈ లోకంలో పెట్టింది దేవుడు చెప్పిన పని చేయటానికి మనల్ని పెట్టాడు. ఒక రకంగా కేవలం ఆ విధంగా ఆత్మీయ సోమరితనం, దేవుని పనులంటే పారిపోయే స్థితి చాలామంది విశ్వాసంలో ఉంటుంది. నేటి దినాల్లో చాలామందిలో కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. కనుక కనుక దేవుని సన్నిధిలో నుండి దేవుని సన్నిధిని మనం ఎలా కనపరుస్తున్నాం, ఆయన హెచ్చరికలను కానీ లేక ఆయన ఆజ్ఞలు కానీ మనం ఎలా తీసుకుంటున్నాం అనేది జాగ్రత్తగా చూసుకునేవారుగా ఉండాలి. కనుక ఇక్కడ ఒక పక్కనే దేవుడు తనకు ప్రత్యక్షమై తన సన్నిధిలో నుండి తాను వెళ్ళి ఆజ్ఞ నెరవేర్చండి, పని చేయండి అని చెయ్యని చెప్పాడు. ఎందుకు ఆయనకు చెప్పాడంటే ఆయన ప్రవక్తగా అభిషేకింపబడ్డాడు కనుక ప్రవక్తగా ఉండటానికి ఆయన ఒప్పుకున్నాడు. కాబట్టి ప్రవక్త పని ప్రవక్తగా చెప్పాడు, గాడిద పని గాడిదగా చెప్తారు, గుర్రం పని గుర్రంగా చెప్తారు. దేవుడు కూడా అట్లాగే ఎవరికి ఏ పని కొరకు నియమింపబడితే ఆ పని చెప్తారు. నీకు పాట వస్తే పాట పాడాలి, నేను పాడను. నీకు వాక్యం చెప్తే వాక్యం చెప్పాలి, నేను చెప్పను. అంటే ఏమవుతుందంటే దైవ చిత్తానికి విరోధంగా, మన అభిషేకానికి విరోధంగా, మనకి పిలుపుకి విరోధంగా మనం పనిచేస్తున్నాం.
అన్ని విషయాల్లో కూడా సంసిద్ధంగా ఉండాలి మనం. దేవుడు మనకిచ్చిన పరిచర్య, మనకిచ్చిన సామర్థ్యము తప్పకుండా ఆ విధంగా చేయాలి. దాన్నే దేవుని దేవుని యెడల భయభక్తులు అంటారు. ఇంకొక రకంగా భయభక్తులు అంటే ఏంటంటే విని చెప్పింది చెప్పినట్టు చక్కగా చేసేదా వారు ఎవరు చేస్తారంటే దేవుని యెడల భయభక్తులు కలిగిన వారు. పారిపోయేవారు భక్తిని విడిచినవాడు, భక్తిని విడిచినవాడు సొంత బుద్ధిని ఆధారం చేసుకుని, స్వబుద్ధిని ఆధారం చేసుకుని తర్షీషుకు వెళ్ళేవాడు ఎక్కుతున్నాడు. తర్షీషు వ్యాపారానికి గుర్తుగా ఉంది. అక్కడ వా వాడ వాడరేవది, అక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది, లగ్జరీ లైఫ్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈయనకి తర్షీషుతో పని ఏంటి? దేవుని కొరకు వేరు చేయబడినవాడు, దేవుని కొరకు ప్రత్యేకింపబడినవాడు, ఈయనకి తర్షీషుతో పని ఏంటి? వ్యాపారాలతో పని ఏంటి? అటు వెళ్ళే వాడితో పని ఏంటి? అక్కడికి వెళ్తే నేను చెడిపోతానని గుర్తుపెట్టుకున్నాడా? లేదు. ఆనాడు అబ్రహాం కూడా అలాగే దేవుడు పిలిచినప్పుడు వచ్చాడు, షెకెము దాకా వచ్చాడు. పన్నెండో అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాల నుండి షెకెము దాకా వచ్చి దేవుని స్తుతించాడు. నన్ను క్షేమంగా తీసుకొచ్చావు, దారంతట్లో కాపాడావు నన్ను, నా భార్యని, నాతో ఉన్నవారిని అని చెప్పాడు. మమ్మల్ని ఎవరు దొంగలు దోచుకోకుండా చేశామని చెప్పి బాగానే బలి అర్పించాడు. అర్పించిన తర్వాత చెప్ప చేయకుండా వెళ్ళిపోయి హాయికి బేతేలుకి మధ్యలో గుడారం వేసుకున్నాడు. అటు లోకంలో లేడు, ఇటు మందిరంలో, దేవుని మందిరం బేతేలులో లేడు. ఆ ఉన్నదంతా అయిపోయింది, కరువు వచ్చింది. అప్పుడు ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తుకి వెళ్ళవలసిన పని ఏముంది ఆయనకి? భక్తుడైన వాడు, దేవుని చేత పిలువబడిన వాడు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి, ఈ పరిస్థితి ఉంది, సరే నేను ఉండవలసిన స్థలంలోనే ఉన్నాను, బేతేలులో ఉండాలి, అది దేవుని చిత్తం. అది ప్రతి భక్తుడు ఎరిగి ఉండాలి కదా, దేవునితో కనెక్షన్ కలిగి ఉండాలి కదా. ఏరోప్లేన్ వెళ్ళాలంటే ఏ ట్రాఫిక్ కంట్రోల్తో అనుసంధానమై ఉండాలి. ఏమాత్రం అది అది తెగిపోయినప్పటికీ కూడా ఆ ఫ్లైట్ అంతా పోతుంది, దాంట్లో ఉన్న వాళ్ళంతా చచ్చిపోతారు. అలాగే ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. సో ఇక్కడ దేవునితో కనెక్ట్ అయ్యాడు. తన సొంతంగా తన ఇష్ట సొంత ఇష్ట ప్రకారము ఆ ప్రజలకి, ఎందుకంటే అంతకుముందు దేవుని ద్వేషించే ప్రజలు కాబట్టి నినవే వారు. సో తాను కూడా పౌరుషం కలిగి దేవుడిని ద్వేషించిన వారిని నేను కూడా ద్వేషిస్తాను అని పారిపోతూ వచ్చాడు. అయితే దేవుని సిద్ధాంతం ఏంటంటే ఛాన్స్ ఇస్తాడు. శత్రువులైనప్పటికీ పాపులైనప్పటికీ కూడా, దేవుణ్ణి ద్వేషించిన వారైనప్పటికీ ఇంకో ఛాన్స్ ఇస్తాడు, ఫైనల్ ఛాన్స్. ఆ ఛాన్స్ను ఉపయోగించుకొని దేవునితో సమాధాన పడితే రక్షణ పొందుతారు, లేకపోతే పొందరు. ఈనాడు నీవు నేను కూడా అంతే అన్నమాట. అయితే తర్షీషుకు వెళ్ళిపోతున్నాడండి, భక్తిహీనుల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఆనాడు అబ్రహాం ఐగుప్తుల్లోకి వెళ్ళిపోయినప్పుడు, ఐగుప్తుల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇంకా అక్కడ అక్కడ ఎలాగుంటారు జనులు, భక్తిహీనులని, దేవుని భయం లేని వారని, నిన్ను బట్టి నన్ను చంపేస్తారు, నిన్ను ఎత్తుకెళ్ళిపోతారని ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి అబ్రహామును శారాను కాపాడి లోతును వారిని తిరిగి తీసుకుని వచ్చాడు. అప్పుడు తెలివి వచ్చింది ఎవరికండి? అబ్రహాంకి. ఏం తెలివి వచ్చింది? అప్పుడు నేను దేవుని సన్నిధిలోనే ఉంటాను కాబట్టి మమ్రే దగ్గర సింధూర వనవృక్షంలో హెబ్రోన్లో ఆయన గుడారం వేసుకున్నాడు, బలిపీఠం కట్టాడు, దేవునితో సంబంధం కలిగి ఉంటూ వచ్చాడు. లోతు అయితే వే వేరైపోయాడు. ఏ ట్రాఫిక్ కంట్రోల్, దేవుని నుంచి వేరైపోయి లోకంలోకి వెళ్ళిపోయాడు. ఒక ఐగుప్తులోకి వెళ్ళాడు, అది పొరపాటు. అయితే అది అబ్రహాము ద్వారా వెళ్ళిపోయాడు, పొరపాటు. దేవుడు మంచివాడు కనుక విడిపిని తీసుకొచ్చాడు. అబ్రహాం వంటి భక్తి, భయము, విధేయత నేర్చుకోవాలి కదా, ఏమాత్రం నేర్చుకోలేదు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత చెడిపోయాడు, తన ఆస్తిని అంతటినీ కోల్పోయాడు. తిరిగి అబ్రహామే శత్రువులతో పోరాడి తీసుకుని వచ్చాడు. తర్వాత కూడా ఇల్లు కట్టుకున్నాడు సొదొమ గొమొర్రాల్లో, అపవిత్రమైన లోకంలో. ఇంచుమించు యోనా కూడా అదే పని చేస్తున్నాడు. అయినప్పటికీ దేవుడు అబ్రహాం మొర విని తన్ను విడిపించాడు. రెండు దేవదూతలను, ఇద్దరు దేవదూతలను పంపించాడు. ఇద్దరు దేవదూతలు, ఒకరు కుమారుడైన యేసు ప్రభుకి, ఇంకొక దేవదూత పరిశుద్ధాత్మకి గుర్తుగా ఉన్నారు. లోకాన్ని, పాపలోకాన్ని రక్షించడానికి ఇద్దరు వచ్చారు ఇక్కడికి. ఒకరు యేసు ప్రభు, యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మ. యేసు ప్రభు రక్షణ కార్యం జరిగించేసి పాపక్షమాపణ కొరకు తాను వెళ్ళిపోయారు. తర్వాత పరిశుద్ధాత్మ తన ద్వారా వచ్చారు. అబ్ర అబ్రహాం ద్వారా ఇస్సాకు వచ్చినట్టు, ఇస్సాకు ద్వారా యాకోబు వచ్చినట్టుగా పరలోకపు తండ్రి ద్వారా కుమారుడైన యేసు ప్రభు వచ్చాడు, కుమారుడైన యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మ వచ్చారు. ఇది త్రిత్వానికి సాదృశ్యం. మనుషుల్ని రక్షించడానికి ఇశ్రాయేల్ని కూడా ఆనాడు విమోచించి వారికి స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి మూడు రకాలుగా పాత నిబంధనలో బయలుపరుచుకున్నట్టుగా కొత్త నిబంధనలో కూడా నేరుగా దేవుడే మనకి తను త్రిత్వాన్ని బయలుపరుచుకున్నాడు. వీటిని చాలా జాగ్రత్తగా మనం గమనించి అందుకనే ముగ్గురికి కనెక్ట్ అయి ఉండేది నేర్చుకోవాలన్నమాట. సో సో ఆ విధంగా అక్కడికి వెళ్ళిపోవటానికి ఏం చేశాడంటే వాడను చూసి ప్రయాణం కొరకు కేవి ఇచ్చి అబ్బా డబ్బులు కూడా కట్టాడు, డబ్బులు కూడా కట్టేశాడు. సో ఈయన డబ్బులు ఉంటే కూడా డబ్బులు ఉంటే కూడా దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియదు. కొన్నిసార్లు దైవ చిత్తానికి విరోధంగా ఉపయోగించడానికి, పారిపోవటానికి కూడా దాన్ని ఉపయోగించే అవకాశాలు ఉంటాయి. సో అలా లేకుండా దాన్ని మన డబ్బు ఉన్నప్పుడు దైవ చిత్తానుసారంగానే అవసరాన్ని బట్టి మనం దాన్ని ఖర్చు చేసుకోవాలి, కానీ దేవునికి విరోధమైన వాటి కొరకు మనం ఖర్చు పెట్టడానికి వీల్లేదు. యెహోవా సన్నిధిలో నిలవక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కాను. ఎవరితో ఎక్కాడండి? ఓడవారితో కూడి. వారి స ఈయన సహవాసం ఎవరితో వచ్చేసింది? అవిశ్వాసులతో వచ్చేసింది, అన్యజనులతో వచ్చేసింది, విగ్రహారాధికులతో వచ్చేసింది, నానా విధములైన దేవతలను పూజించే వారితో వచ్చేసింది. ఓడ ఎక్కాడు కదండి. మనం కూడా నోవహు ఓడలో ఎవరెక్కారు? పాపులు ఎవరు ఎక్కలేదు. ఎవరెక్కారు? కేవలం రక్షణ పొందిన వారే, విశ్వాసం ఉంచిన వారే ఎక్కారు. కాబట్టి వారిని దేవుడు లోపల చూశాడు. తర్వాత వారిని దించి ఆరణ్యాల మీదకి తీసుకుని వచ్చాడు. వారి జీవితాలను రెండు రకాలుగా కూడా కాపాడుతూ వచ్చాడు. ఆత్మీయంగాను భౌతిక జీవితాలను కూడా కాపాడుతూ వచ్చాడు. మిగిలిన వారు నేల మీద ఉన్నవారంతా కూడా దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యి వాన వరద వచ్చినప్పుడు శరీర జీవితాలు పోయినాయి, ఆత్మ జీవితం కూడా పోయింది. క్షణమాత్రంలో వారు ఆ నాశనం అయిపోతూ వచ్చారు. ఆరంభమైంది, ఇంక తగ్గలేదు, అందరూ నాశనం అయిపోయే వరకు ఆ రీతిగా వచ్చింది. అయితే మన సహవాసం ఎవరితో చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఇవన్నీ చూసుకోవాలి. దైవ చిత్తం అది కాదు, ఇది మనం పరిశుద్ధుల సహవాసం. ఈనాడు సంఘం ఒక ఓడ లాంటిది. ఈ ఓడలో మనం ఉండాలి. వారు ఎన్ని మాసాలు ఉన్నారు? దగ్గర దగ్గర ఏడు మాసాలు ఎంతో ఉన్నారు ఓడలో. కాబట్టి అలాగా సహవాసంలో ఒక వారం వస్తే ఒక వారం రావటం ఎంతో కష్టమైపోతుంది. రోజు రావాలా అనిపిస్తుంది. ఈ శరీరం సహకరించదు అన్నమాట. సో అందుకని ఎప్పుడు కూడా ఈ యోనా వంటి మనసు మనకి అవిధేయత మనసు వచ్చేస్తుంది అనేక సార్లు. లోతు వంటి లోకంలోకి ఈడ్చుకుపోయే మనసు వచ్చేస్తుంది. అలాగే చాలామంది క్రైస్తవులు కనబడతారు. కొంతమంది వచ్చినట్టు వస్తారు కానీ తర్వాత తప్పిపోతూ ఉంటారు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇటువంటి మనసు లేకుండా మన మనసును ఎప్పుడు కూడా కాపాడుకుంటూ దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ సహవాసంలో ఉంటూ ఈ సత్యాల్ని మనం నేర్చుకోవాలి.
కొంతమంది భర్తల చేత ఆటంకపరచబడుతున్నప్పుడు వాడు అటు ఆటంకాలు ఉన్న వారికి ఎంతో ఆసక్తి ఉంటుంది, నేను దేవుని సన్నిధిలో ఉండాలి. ఏ ఆటంకం లేని వారికి మాత్రం వారు రావటం కష్టమైపోతుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో తర్వాత నాలుగో వచనాన్ని చూస్తే, అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడబద్దలైపో గతి వచ్చెను. అయితే ఏంటండి, దేవునికి విరోధంగా చేస్తున్నాడు కాబట్టి ఆ అవిశ్వాసులందరితో కూడా కలిసి ఆ వాడలో వెళ్ళి వాడలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు వాడలో వాడంతటికి వాడలో ఉన్న వారందరికీ ఇప్పుడు ఏమొచ్చిందండి, విపత్తు వచ్చింది, ఆపద వచ్చింది, ప్రకృతి వైపరీత్యం వచ్చింది. అయితే ఏం చేశాడంటే ఇక్కడ దేవుడు యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా, దేవుడు చేతకాని వాడు అనుకుంటారా కదండి. దేవుడు మనం అనుకూలంగా ఉంటే మనకి మేలు చేయటానికి ఆయనకి తెలుసు, మనం ప్రతికూలంగా ఉంటే మన కీళ్ళు ఎలా సడలింపు చేయాలో ఆయనకి తెలుసు, మన సంకటాలు ఎలా కుదర కుదర్చాలో ఆయనకి తెలుసు. అనంతమైన జ్ఞానం కలిగిన వాడు సృష్టికర్త గుర్తు గుర్తుపెట్టుకోవాలి. యుగ యుగాలు ఉన్న దే దేవుడు కాబట్టి యేసు దేవుని యొక్క దేవుని యొక్క ఆది శాశ్వతమైనది, దేవుని యొక్క అంతము శాశ్వతమైనది. అంతము కనబడదు, ఆది కనబడదు. అందుకనే కాబట్టి అటువంటి దేవుడు దేవుడి మాట ఎంతగానో మనం అంగీకరించి భయభక్తులు కలిగి దాని ప్రకారం చేసేవారుగా ఉండాలి. ఎంతో ధిక్కారం ఈ దినాల్లో కూడా కనబడుతుంది. అయితే ఏం చేశాడు, గొప్ప గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడబద్దులైపో గతి వచ్చెను. కాబట్టి నావి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి వాడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. అప్పటికి యోనా వాడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్ర పోయి ఉండెను. చూసారండి, ఇవి సంగతులు మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఇంక వాడ బదులైపోతుందని అనుకున్నారో సరుకులన్నీ ఏమైపోయినండి, ఆహారము పాడేసుకున్నారు వారు. బతికి బట్ట కడితే చాలు, తిండి గురించే రేపు చూద్దాం. మనిషికి ఈ మరణాపాయం వచ్చినప్పుడు అదే ఉంటుంది కదా. అన్నీ సవ్యంగా ఉంటే ఏం తినాలి, ఏం దాచుకోవాలి, ఏం కట్టుకోవాలి, ఏం విప్పుకోవాలి, ఇవే ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి ఏ గతి వచ్చింది. ఇప్పుడు ప్రాణం, ప్రతి వారికి తమ తమ ప్రాణం దొరికితే చాలు.
అర్థమైందా? సో కాబట్టి సరుకులను సముద్రంలో పడవేసిరి. అప్పటికి యోనా ఏం చేస్తున్నాడండి? ఓడ దిగువ భాగానికి పోయి,
పండుకొని.
ఓడలో ఉన్న స్థలాలన్నీ తెలుసు కానీ దేవుని సన్నిధి మాత్రం తెలియదు. ఎక్కడికి పోయి నిద్రపోవచ్చో తెలుసు కానీ దేవుని సన్నిధిలో ఉండటం, దేవుని వాక్యాన్ని చే చెప్పడం చేయటం, నెరవేర్చడం కానీ తెలియదు. సో ఇటువంటి పరిస్థితి నాటి క్రైస్తత్వంలో కూడా ఉందండి. మీరని నేను చెప్పట్లేదు, అందరం కూడా కొద్ది కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని చిత్తం చేయకుండా నేను ఇక్కడక్కడ దాక్కుంటాను, అక్కడక్కడ పండుకుంటాను, అక్కడక్కడ నేను నా ఇష్టం వచ్చి నేను చేసుకుంటానంటే ఆయనకి తెలుసు ఎట్లా నిన్ను లేపి తీసుకురావాలో ఆయనకి తెలుసు, తన చిత్తాన్ని నెరవేర్చుకోవాలో తెలుసు అన్నమాట. కాబట్టి సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ప్రభు చిత్తం అయితే వచ్చే వారం మిగిలిన వాటిని మనం కంటిన్యూ చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.